As a user, because Tetra communication ఇక్కడ ఇంప్లిమెంట్ చేయాలని డెసిషన్ తీసుకోవడం జరిగింది. ఆ ప్రక్రియలో కమిషనర్ గారు ప్రభాకర్ రెడ్డి గారు, నేను as a chief of police communication, మేమిద్దరం గవర్నమెంట్ మమ్మల్ని అఫీషియల్గా 10 రోజులు ఫ్రాన్స్ అండ్ ఫిన్లాండ్ పంపించారండి. ఆ ఫ్రాన్స్ ఫిన్లాండ్ పంపడమే కాకుండా ఆ టైంలో EADS was conducting international conference represented by 60 countries on what call modernization of communication network, secure communications అని ఒక టాపిక్ మీద పెట్టారు. అప్పుడు నేను వాళ్ళని ఒకే కండిషన్ పెట్టాను, మీరు ఎందుకంటే మీరు మాకు ప్రజెంటేషన్కి అలౌ చేస్తేనే నేను వస్తానని పెట్టానండి. మొదట్లో వాళ్ళు ఏం లేట్ అయిపోయింది, కుదరదు అన్నారు. నేనైతే రానని చెప్పేసి ఇట్లా జరిగింది. సరే, what ever అంటే నా కండిషన్తో వాళ్ళు ఒప్పుకున్నారు. తర్వాత ఏమైంది, టైం తక్కువ ఉంది. మా కమిషనర్ గారు చెప్పారు, గుణశేఖర్ రెడ్డి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు, మన ప్రజెంటేషన్ కానీ ఒకవేళ బాగుంది సాటిస్ఫాక్టరీ అన్నా పర్వాలేదు, కానీ బాగాలేకపోతే మాత్రం మనకు ఆంధ్రప్రదేశ్ కాకుండా ఇండియా కూడా మనకు చెడ్డ పేరు వస్తుంది, నువ్వు జాగ్రత్తగా ఉండు, లేకపోతే బెటర్ అని అట్లా ఆ ఉద్దేశంతో ప్రజెంటేషన్ అన్నీ పెట్టుకోబాకన్నారు. నేను సార్కి ఒకే మాట చెప్పాను, లేదు సార్ మన ఈ అద్దె అవకాశం మనం వదులుకోవద్దు, నా మీద నాకు కాన్ఫిడెన్స్ ఉంది, ఒకవేళ కానీ నా ప్రజెంటేషన్ కానీ ఫ్లాప్ అయితే నేను రిజైన్ చేసేస్తానని ఇట్లా చెప్పాను సార్కి చెప్పానండి. మేము వెళ్ళాం. అది ఆ కాన్ఫరెన్స్ కూడా వాళ్ళు పెట్టిన ప్రెస్టేజియస్ ప్లేస్ ఏంటంటే Cannes. Today Cannes is a place where all international film festivals every year is conducted. That is the prestigious place. And the hotel Martina is a 7-star hotel. That place only every year they conduct, and our conference was also there. We took it as a prestige, and I had presented my presentation, and I got very good, I don't call it is an excellent one, I got very good appreciation. We were very happy.